మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. లైవ్ వీక్షిస్తున్న వారికి, తర్వాత వీడియోని వీక్షిస్తున్న ప్రియులకును అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ రాత్రి రాత్రికాల ప్రార్థన అనే అంశం ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ రాత్రి కొన్ని మాటలు మీ కొరకై చెప్పి, కొన్ని సత్యాలు మీ కొరకై చెప్పి తదుపరి మీ కొరకు ప్రార్థిస్తాను. అలాగే పరిచర్య కొరకు, సంఘ పరిచర్య కొరకు, సంఘస్థుల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనాన్ని చదువుకుందాం. నేను మీ మత్తయి సువార్త 45వ అధ్యాయము 44వ వచనం. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ఈ రాత్రి కాల సమయమున మన ప్రభు దీవించును గాక. ఈ రాత్రి మనం మత్తయి శుభవార్తలో ప్రార్థనలు అనే అంశాన్ని ధ్యానిస్తున్నాం. మత్తయి శుభవార్తలో ప్రార్థన అనే అంశము క్లుప్తంగా ఈ రాత్రి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. తదుపరి కాలాన్ని మరికొన్ని సత్యాలు నేర్చుకుందామండి. మనము చదివిన వచన భాగం 5వ అధ్యాయంలో, ఈ 5వ అధ్యాయము ప్రారంభానికి ముందు ఆయన కొండ మీద కూర్చున్నాడు. 4వ అధ్యాయానికి వచ్చినప్పుడు ఆయన ఏకాంతమున ప్రార్థన చేయుటకై అరణ్య ప్రదేశానికి 4వ అధ్యాయంలో వెళ్ళినట్టు మనకి అర్థమవుతుంది. ఇక్కడ 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండి పిమ్మట 40 దినాలు 40 రాత్రులు ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నారు.
ఆయన ప్రార్థనా జీవితం ఇక్కడ కనపడుతుంది. అలాంటి సమయంలో సైతానుడు శోధన, సైతానుడు శోధించే విధానం మనకి ఇక్కడ కనపడుతుంటుండగా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నరుడుగా ఉన్నారు గనుక ఆయన ఆ సైతాన్ని ఎదిరించి మనం కూడా ఎలా ఎదిరించాలో ఇందులోనే పాఠం మనకి బోధ చేసినారు. నీవు ప్రార్థించే కాలమున, భక్తి కాలమున, విశ్వాస కాలమున నిన్ను శోధించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నవాడు అపవాది సాతాను. సాతాను నువ్వు ఎలా ఎదిరించాలి? వాక్యము ద్వారా. వాక్యము ద్వారా. సాతాను నిన్ను ఎలా శోధిస్తుంది? వాక్యం ద్వారానే శోధిస్తుంది. వాక్యం అనే ఖడ్గాన్ని ఎత్తి మనం ఆ సైతాను శోధనలను ఎదిరించాలి. ఇక 5వ అధ్యాయము 44 వచనం వచ్చేసరికి యేసు ప్రభువారు హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. హింసించే వారి కొరకు. లూకా సువార్తలో మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అంటున్నారు. ఇక్కడ నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ఏం చేయాలన్నారైనా ప్రేమించండి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యండి. శత్రువుల కొరకు ప్రార్థించాలి, హింసించే వారి కొరకు ప్రార్థించాలి. భూమి మీద క్రైస్తవ జీవితాన్ని జీవించుచున్నటువంటి వారికి చాలామంది మంచి స్నేహితులు ఉండొచ్చు, కొందరు తూలనాడే వారు కూడా ఉండవచ్చు. అయితే నీవు మాత్రం సారవంతమైన భక్తి జీవితం జీవించకుండా నీ జీవితాన్ని చిందరవందరము చేసేటువంటి అపవాది శత్రువు ఉన్నాడు. కాబట్టి శత్రువు కొరకై ప్రార్థించాలి. వాడు శోధిస్తాడు, వాడు దుష్టుడుగా ఉన్నవాడు, దుష్టుని నుండి తప్పించుమని ప్రార్థించాలి. వాడు యొక్క శోధన నుండి తప్పించుమని ప్రార్థించాలి. 6వ అధ్యాయము 12-13 వచనంలో దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము. శత్రువు మన మీద పడకుండునట్లు, అలాగే శత్రువులు మన మీద మనుషులైన వారు పడకుండునట్లు అలాగే మనలను హింసించుచున్న వారిని గురించి ప్రార్థించాలి. నిజమైన క్రైస్తవ జీవితం ఇది. నిజమైన క్రైస్తవ జీవితం ఇది. నేడు హింస ఉన్నది, శత్రుత్వం ఉన్నది, మనం చేసేది తిరుగుబాటు ఏది లేదు. మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, మీ శత్రువులు ఆకలి కొనుగొంటే భోజనం పెట్టండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని. కాబట్టి 6:13లో దుష్టుని నుండి మమ్మలను తప్పించుమని ప్రార్థన చేయండి అని ఆయన తెలియజేస్తూ వస్తున్నారండి. ప్రభునందు ప్రియులారా, మత్తయి శుభవార్తలో ఆయన ప్రారంభ ప్రార్థన ఉంది. ఆయన అనుభవపూర్వకంగా చేసినటువంటి ప్రసంగం ఉన్నది. తర్వాత మనం కూడా ఆయన వలె ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండమని, హింసించు వారి కొరకు, శత్రువుల కొరకై ప్రార్థన చేయండి అని, అపవాదైన దుష్టుని గురించి ప్రార్థన చేయండి అని యేసు ప్రభువారు బహుగా మనకు తెలియజేసినారు. 6వ అధ్యాయంలో ఇలాగ చెప్తూ ఉన్నారు. 6వ అధ్యాయము 5వ వచనం, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు ఎలా ఉండొద్దు అంటున్నాడైనా, వేషధారుల వలె ఉండవద్దు. మనం ప్రార్థన చేసేటప్పుడు వేషధారులుగా ఉండకూడదు అనే సంగతిని గత ముందు దినాల్లో మనం నేర్చుకున్నాం. వారు గలమెత్తి గట్టిగా ప్రార్థిస్తారు, పరలోకానికి వినబడుతుందని. అలాగా మీరు ప్రార్థించకండి ఆయన చెప్తూ ఉన్నారు. వేషధారుల వలె కాదు, నిజమైన భక్తి జీవితాన్ని కలిగిన వారుగా ప్రార్థించాలి అని చెప్తూ ఉన్నారు. మనము 6వ అధ్యాయంలో ప్రార్థన ఎలా చేయాలో తెలియజేసినారు. 7వ అధ్యాయంలో ఆయన రెండు ఇళ్ళు గురించి చెప్పారు, రెండు మార్గాల గురించి చెప్పారు. రెండు మార్గాలు ఏంటంటే, ఇరుకు మార్గం ఒకటి, విశాల మార్గం ఒకటి. రెండు ఇళ్ళు ఏంటంటే, ఇసుక మీద కట్టబడిన ఇల్లు, బండ మీద కట్టబడిన ఇల్లు. ఈ 7వ అధ్యాయంలో కూడా 7వ వచనములు అడుగుడి మీకు ఇవ్వబడును అంటే ప్రార్థన చేయండి మీకు ఇవ్వబడును అన్నారు. ఇది తన శిష్యులు పరిశుద్ధాత్మతో నింపబడుట కొరకై అడగాలని ప్రభువు చెప్పారు ఇక్కడ. ఇది పెంతెకోస్తు పండుగ దినాన్న వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. అది అక్కడికి నెరవేరిపోయింది. ఇందులో ఇరుకు మార్గం, నిజమైన భక్తులు ప్రవేశించి నడిచే మార్గము ఇరుకు మార్గం.
వేషధారంగా ఉన్నటువంటి భక్తులు నడిచే మార్గం విశాల మార్గం. విశాల మార్గంలో ప్రార్థన ఉండదు. భక్తులు ఇరుకు మార్గాన్ని వెళ్తారు కాబట్టి వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారు. ఇక 21లో లేక 24లో నుండి చివరి వరకు బండ మీద ఇల్లు. ఇది నిజమైన క్రైస్తవుని ఇల్లు. ఆ ఇంటిలో ప్రార్థన ఉంటుంది, ఆ ఇంటిలో ఆరాధన ఉంటుంది. ఇసుక మీద ఇల్లు, ఇది పునాది లేదు, బండైన యేసుక్రీస్తు లేరు. ఒకవేళ ఉండునట్టుగా ఉంటుంది, నిజమైన ప్రార్థన కాదు. ఉండునట్టుగా ఉంటుంది, నిజమైన ఆరాధన కాదు. శ్రమకాలమున కూలిపోయే ఇల్లు, శ్రమలొచ్చినా తట్టుకునే ఇల్లు నిజమైన ప్రార్థనా గృహం. ఎవరైతే కలిగి ఉన్నారో, ఎవరైతే మీ ఆలయములో, హృదయం అనే ఆలయములో ప్రార్థన చేస్తున్నారో వారు పడినే పడిపోరు, పడినే పడిపోరు. అందుకు ఇందులో ఇసుక మీద ఇల్లు కట్టేవారు ప్రార్థన ఎలా ఉంటుందో చెప్పబడింది. 21 వారు ఏమంటారు? ప్రభువా ప్రభువా అని. వారు ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తారు ఎక్కువగా. కానీ ఆ ప్రార్థన వలన వారికి ప్రయోజనం ఏమీ లేదు అని యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, వీరు ఇలాగా చేసినంత మాత్రాన పరలోకంలోనికి ప్రవేశింపరు. పైగా ఆ దినమందు అనేకులు నన్ను చూసి అదే మాట అంటారంట, ప్రభువా ప్రభువా నీ నామమున దెయ్యాలు ఎలగొట్టలేదు. ప్రార్థన చేసేవారు కదా, దెయ్యాలు ఎలగొట్టేవారు కదా. వీళ్ళు ప్రార్థన చేసేవారే, దెయ్యాలు ఎలగొట్టేవారే. మరి యేసు ప్రభు వీరిని దర్శించినప్పుడు, వీరు ఆయన్ని దర్శించినప్పుడు, నేను మిమ్మును ఎన్నడూనో ఎరగను. 23 వచనంలో జవాబు ఎలా ఉన్నారండి? అక్రమము చేయువారులారా అన్నారు. ఇందులో మనం మన ప్రార్థన క్రమం ఉండాలి, మన ఆరాధన క్రమం ఉండాలి, మన భక్తి జీవితము వాక్య క్రమం ఉండాలి, వాక్యములో ఉన్న రీతిగా నడాలి, అక్రమము కాదు. కాబట్టి నిజమైన ప్రార్థనా జీవితం ఓరకనే ప్రభువా ప్రభువా అని అందరూ అనే అర్థమవుతుంది. నిజమైన ప్రార్థనా జీవితం శోధనలు తట్టుకునేలాగా, వాన కురిసిన, వరదలు వచ్చినా, గాలి విసిరి ఇంటి మీద కొట్టినను నిజమైన భక్తి జీవితం పడిపోదని 7వ అధ్యాయంలో మనకి తెలియచేయబడుతుంది. 8వ అధ్యాయంలో మరింత శ్రేష్టమైన ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. 8:1-1 నుండి 4 వచనాల్లో, 2వ వచనంలో కుష్ఠరోగి ప్రార్థించాడు. ఏమని చూడండి, ప్రభువా ఈ రాత్రి రోగంతో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, ప్రభువా అని ప్రార్థించాయి. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నీ ప్రార్థన పరలోకానికి వెళితే ఆ ప్రార్థనను బట్టి ఆయన నీకు ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. ఈ కుష్టి రోగి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని ప్రార్థించాడు. ఈ ప్రార్థన దేవునికి అంగీకారమైంది. వెంటనే జవాబిచ్చారు. వెంటనే కుష్ఠరోగాన్ని పోగొట్టారు, స్వస్థత ఇచ్చినారు. ఈ దినాన్ని కూడా దేవుడు నీ అనారోగ్యాల విషయంలో నీవు హృదయాన్ని కుమ్మరించుకొని చేసే ప్రార్థనకు ఆయన జవాబిస్తాడు. ఏమాత్రం సంకోచించవద్దు. ఇక ఈ 8వ అధ్యాయములో ఒక శతాధిపతి కపెర్నహూములో ఉంటాడు. ఇతని దగ్గర సైనికులు ఉన్నారు. సైనికులను కూడా తన కుటుంబీకులుగా చూసుకునేవాడు, బాధ్యత కలిగిన శతాధిపతి, మంచి నాయకత్వం కలిగిన వాడు. ఇతడు, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొని, అది కూడా ప్రార్థనే. ప్రభు ఈ ప్రార్థనకు కూడా జవాబిచ్చారు. ఈ ప్రార్థనకు కూడా ప్రభు జవాబిచ్చినారు. ఈ రాత్రి నీ కొరకు నీవు ప్రార్థించుకో, నీ సహోదరుల కొరకు ప్రార్థన చెయ్యి. నీ కొరకు నీవు చేసే ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. నీ సహోదరుల కొరకు నువ్వు చేసిన ప్రార్థన కూడా ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ శతాధిపతి ప్రార్థన విని శతాధిపతి యొక్క దాసుని అనారోగ్యాన్ని మంచం మీద పడి మిగిలి బాధపడుతూ పక్షవాయువుతో కాళ్ళు చేతులు పడిపోయిన స్థితిలో ఉంటుండగా ప్రభు స్వస్థత పరిచినారు, ప్రభు బాగు చేసినారు, ప్రభు తన్ని స్వస్థతపరిచి క్షమించినారు. ఈ రాత్రి ఎలాంటి రోగమైనా నీవు ప్రభు దగ్గరికి తీసుకురా. కుష్ఠ రోగాన్ని ఆయన స్వస్థత చేశారు. పెరాలసిస్ స్ట్రోక్ని ఇక్కడ ఆయన బాగు చేసినాడు. నీవు అట్లాగనే ప్రార్థించమని ప్రభు నీ దగ్గర ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఇక 14 నుండి మనం చూసినప్పుడు పేతురు ఇంటిలోనికి వెళ్ళాడు. పేతురత్త జ్వరముతో బాధపడుతూ ఉంది.
ఆ అత్త అయినటువంటి ఆ సహోదరిని యేసు ప్రభు చేయి పట్టుకుని లేవనెత్తారు. చేయి పట్టగానే ఆమెలోనున్న జ్వరం పారిపోయినట్టుగా దేవుని వాక్యములో చూస్తున్నాం. వెంటనే లేచి ఆ ఉపచారం అంటే ఆయనకేం కావాలో చేసింది. ఇది కూడా కపెర్నహూములో ఉన్న పేతురు గారి ఇంటిలో జరిగిన ఒక గొప్ప అద్భుతం. ఇక ఇందులో 8:17 చూడండి. 16-17లో చాలామంది రోగులను, దెయ్యాలు పట్టిన వారిని, సమస్తాన్ని బాగు చేశారు. ఇక్కడ గొప్ప కార్యాలు జరిగినాయి, గొప్ప విశేషాలు జరిగినాయి. ఈ రాత్రి వేళ నీ కుటుంబంలో గొప్ప కార్యాలు ఆయన చేయువాడై ఉన్నాడు. అయితే నీవు ఎలా ఉండాలి? నీవు యథార్థమైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలి. మనలో సద్భక్తిని నింపడానికి ప్రభు కల్వరిలో తన శరీరాన్ని, తన రక్తాన్ని మన కొరకు అర్పించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి మనలను ఆయన బిడ్డలుగా అంగీకరించటానికి పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతినిస్తానని. యేసు ప్రభు దగ్గరికి వస్తే ప్రార్థన ఎలా చేయాలో చెప్తాడు, ఎవరి కొరకు ప్రార్థన చేయాలో చెప్తాడు, ప్రార్థించేవారు స్థితి ఏ మార్గంలో ఉంటారు చెప్పాడు. ఇరుకు మార్గంలో ఉంటారు. ప్రార్థించేవారు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతులు వలె ఉంటారు. ప్రార్థించుకుంటే కుష్ఠరోగమైన ఆయన తీస్తాడు. సహోదరులకి వచ్చే ప్రార్థన విన్నపం మనవి చేస్తే ఆ మనవు కూడా వింటాడు. ఆయన మన ఇంటిలో ఉంటే మనం చెప్పక్కర్లేకుండానే పేతురు అత్తయ్య గారు రోగాన్ని తీసివేసేసాడు, అనేకులు రోగాలను తీసివేసేసాడు. ఈ రాత్రి నిజమైన భక్తి జీవితం కలిగి ఉంటే ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు. ఆయన తప్ప మరి ఎవ్వరూ నీ జీవితం మీదకి అధికారం లేదు. ఆయనే భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాదులను కలగచేసిన దేవుడు. ఆయన నీకు సమస్తానికి జవాబుదారు. ఆయన చేతిలో ఉండు, నిన్ను ఆదుకుంటాడు. ఈ రాత్రి కాలమున ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రి వేళ సమయంలో మత్తయి శుభవార్తలో ఉన్న ప్రార్థనలను, మనవులను ఒక్కొక్కటిగా మేము ప్రారంభము నుండి 4వ అధ్యాయము నుండి 8వ అధ్యాయములో ఉన్నటువంటి వచనాల వరకు ధ్యాన రూపముగా తీసుకొని ఉన్నాము. మాతో మీరు ధైర్యపరిచి మాట్లాడారు. మాకు ఏ కష్టమున్నా మా కష్టములను తీర్చే దేవుడు నీవని మాకు బోధపరిచినారు. స్తోత్రములు నాయన. మేము మీ చేతిలో ఉన్నాం. నీవు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, మా అక్రతలు ఎరిగిన దేవుడవు. కాబట్టి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినావు. ఇది మీ మనసు, మా హృదయం అలాంటిది కాదని మీకు తెలుసు తండ్రి. మీలోనే మేము బలవంతులుగా సాగిపోయే కృప దయచేయండి. ఈ రాత్రి ఆ కుష్టి రోగిని స్వస్థతపరచునట్లుగా ఎవరైతే బలహీనులై ఉన్నారో వారికి స్వస్థత దయచేయండి, ఆరోగ్యం దయచేయండి. ఆ శతాధిపతి దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుతున్నప్పుడు నీ దగ్గర విన్నవించుకున్న విన్నపమును బట్టి ఆ దాసుని బాగు చేసినట్టుగానే ఈరోజు మా ప్రార్థనలు విని ఒకరి ప్రార్థన విని మరొకరికి స్వస్థత దయచేయండి. ఈ రాత్రి వేళ నీ ప్రియులైన వారందరినీ బాగు చేయండి. అనేకులను బాగు చేసిన పేతురు అత్తను ముట్టి స్వస్థతపరిచి జ్వరాన్ని గద్దించిన ఈ రాత్రి మీరు బేతేలు జీవం కలిగిన సంఘములో మీరుండండి, వారి గృహాలలో మీరుండండి, మీరు అనేక కార్యాలు చేయండి. గల్ఫ దేశాల్లో సహోదరులు హృదయాలలో మీరుండండి, వారి కుటుంబాలలో మీరుండండి. ఏ రోగము లేకుండా, ఏ సమస్య లేకుండా వారిని ఆరోగ్యవంతులుగా చేయండి. ఈ లైవ్ ద్వారా వింటున్న వారిని దర్శించండి. లైవ్ తర్వాత వీడియో ఇప్పటి వరకు విన్నవారిని మీరు దర్శించండి నాయన. వారికి మీ కార్యము చేయండి, మీ కృప చూపించండి. నా తండ్రి, మేము ఊహించలేని మేలులు నువ్వు చేసే దేవుడు అని, అవి ఇప్పుడే మేము పొందుకొని ఉన్నామని నమ్ముతూ ఉన్నాం. ఈ రాత్రి మీ మహాకృప మా అందరిపైన కుమ్మరించి మీ దీవెనలతో నింపమని యేసు క్రీస్తు ఘనమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలు. లైవ్లో చాలామంది వచ్చి వెళ్తూ వచ్చినారు, అందరికీ వందనాలు. ప్రభుచితమైతే మరలా రేపటి ఉదయకాలాన్న లైవ్ ద్వారా మీ దగ్గరికి వస్తాము. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. అందరికీ వందనాలండి.